నమస్తే, Seema News కు స్వాగతం. వార్తల్లోని వివరాల్లోకి వెళ్తే, స్థానిక సంకల్పానందు ఉన్న హరిహర క్షేత్రంలో శ్రీ భూదేవి శ్రీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి పంతొమ్మిదవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలను మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ ధ్వజారోహణ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఈ సందర్భంగా టీజీ వెంకటేష్ మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల క్రితం బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు తెలిపారు. అప్పటి నుంచి ఎంతో నియమనిష్టలతో తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన విధంగా పూజలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. పవిత్ర తుంగభద్రా నది తీరాన వెలిసిన ఈ క్షేత్రంలో తిరుమలలో జరిగే విధంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించాలని తలపెట్టి గత పంతొమ్మిది సంవత్సరాలుగా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నట్లు టీజీ వెంకటేష్ తెలిపారు. బ్రహ్మోత్సవం ప్రారంభోత్సవం రోజున, అలాగే చివరి రోజున ఆయన చక్రస్నానం రోజున గరుడ పక్షి వచ్చి స్వామివారి ఆలయం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి వెళ్లడం అనేది ఎంతో అద్భుత విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ పారిశ్రామికవేత్త బివి రెడ్డి, బ్రాహ్మణ సంఘం నాయకులు దుర్గాప్రసాద్, శ్రీధర్, సుబ్రహ్మణ్యం, ఆర్యవైశ్య నాయకులు ఇల్లూరు లక్ష్మయ్య, కార్పొరేటర్ పరమేష్ తదితరులు పాల్గొన్నారు.
కొన్ని డికేట్స్ వెనక బ్రాహ్మణ సమాజం కోసం వారి పెళ్లిళ్లకు, మరి వారి పూజలకు, ప్రజలకు పూజలు చేసే విధానంలో వెంకటేశ్వర స్వామి దేవాలయం నిర్మించడం జరిగింది. దానికి నేను సహకరించిన నిరంతరం బ్రాహ్మణులు దీని ప్రత్యేకత కాపాడుతూ వచ్చారు, పూజలు చేస్తున్నారు నిరంతరం. బ్రహ్మోత్సవం టైంలో గత కొన్ని సంవత్సరాలుగా ధ్వజారోహణ అయ్యేదే ఒక యానం అంటారు. అంటే నలభై ఐదు నిమిషాల్లో ధ్వజస్తంభం చుట్టూ గరుడ పక్షులు, విష్ణు వాహనములైన గరుడ పక్షులు తిరిగిపోవటం ఆనవాయితీ. అలాగే హోమం మొదలైనప్పుడు కూడా రావటం కూడా ఆనవాయితీ. హోమం ఒక కొంతకాలం కిందటే జరిగింది, కొంత సమయానికే అప్పుడే గరుడ పక్షి వచ్చి వెళ్ళటం జరిగింది. మరి ఇక్కడ ధ్వజారోహణ అయితే మరి ఒక నలభై ఐదు నిమిషాల్లో రావటం ఆనవాయితీగా జరుగుతున్నది. అలాగే చక్ర స్నానం పది రోజుల తర్వాత భగవంతుని స్నానాన్ని తుంగభద్ర నదిలో చేయించటం ఆనవాయితీ. భగవంతుని తీసుకొని పోయేటప్పుడు చాలా తక్కువ బరువుతో ఉంటారు. మరి స్నానమైనాక భగవంతుడు బరువు పెరగటం ఆనవాయితీగా ఉంది.